షేఖుల్ ఇస్లాం ఇబ్నే తైమియా రహిమహుల్లా వారు ఒక 20 సూత్రాలను తెలియపరచడం జరిగింది. మొట్టమొదటి విషయం, మీకు ఎవరి వైపు నుండి అయినా, మనుషుల వైపు నుండి కానీ లేకపోతే వేరే వాటిపై, మఖ్లూఖ్ Allah వైపు నుంచి కాకుండా, ఖాలిక్ వైపు నుంచి కాకుండా మఖ్లూఖ్ వైపు నుంచి ఏదైనా కష్టం కలిగితే గుర్తుపెట్టుకోండి, అది వారి వైపు నుంచి కాదు, Allah వైపు నుంచి. ఎందుకని? వారు ఏమీ చేయలేరు, మీ తహ్దీర్లో ఉన్నదే మీ దగ్గరకు వచ్చింది. అల్లాహు అక్బర్. ఇలా ఎప్పుడైతే మీరు ఆలోచిస్తారో మీ ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి మీద మీ కోపం రాదు. ఎందుకని? అతను ఏం చేసినా Allah నా నసీబ్లో రాసిందే చేశాడు. మొట్టమొదటి విషయం ఇది గుర్తుపెట్టుకోండి. రెండవది, మీకు ఏదైతే కష్టం కానీ నష్టం కానీ వస్తుందో అది మీరు సంపాదించుకున్నటువంటి ప్రతిఫలం. మీరు ఏదో పొరపాటు చేశారు, ఏదో తప్పు చేశారు, దాని ప్రతిఫలంగానే మీకు ఆ కష్టం కానీ నష్టం కానీ వచ్చింది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మూడో విషయం, సహనం వహిస్తే Allah దగ్గర ఎక్కువ ప్రతిఫలం దొరుకుతుంది. అల్లాహు అక్బర్. సహనం వహిస్తే ఏమవుతుంది? Allah దగ్గర మనకు ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది. నాలుగో విషయం, ఎవరైతే సహనం చూపిస్తారో వారికి ఒక ఆత్మ సంతృప్తి దొరుకుతుంది. ఆ ఆత్మ సంతృప్తి వేరే ఏ పని చేయడం వల్ల దొరకదు. అలాంటి ఆత్మ సంతృప్తి కేవలం సహనం ద్వారా దొరుకుతుంది. ఒక రకమైనది, అది మాటల్లో చెప్పలేనిది. ఒక్కసారి మీరు చేసి చూడండి, అలాంటి సంతృప్తి మరి ఏ విషయంలోనూ దొరకదు. ఐదో విషయం, మీరు వారిని క్షమించి వేశారు. ఎవరైతే మీ మీద దౌర్జన్యం చేశారో, నష్టం కలిగించారో, కష్టం కలిగించారో వారిని మీరు క్షమించేశారు. Allah ఏం చేస్తాడు? మీకు గౌరవాన్ని ప్రసాదిస్తాడు. అల్లాహు అక్బర్. ఆ తర్వాత ఆరో విషయం, మీరు ఏ తప్పులు చేయలేదా? మీరు కూడా తప్పులు చేస్తుంటారు. మరి Allah మిమ్మల్ని క్షమించాలని మీరు కోరుకోరా? మరి Allah మిమ్మల్ని క్షమించాలనుకున్నప్పుడు మీరు కూడా మీ పక్కన ఉన్న వారిని క్షమించాలి కదా. ఎవరి ద్వారా అయితే నష్టం జరిగిందో, కష్టం కలిగిందో వారిని మీరు క్షమించాలి. కాబట్టి Allah మనల్ని క్షమించాలి అనుకుంటే మనం కూడా మన ఎదురుగా ఉన్న వారిని క్షమించాలి. ఆ తర్వాత ఏడో విషయం, ప్రతీకారం తీర్చుకోవాలి. ఎవరైనా మీ మీద దౌర్జన్యం చేశారు, సర్వసాధారణంగా ఏమవుతుంది? islam షరియత్లో కూడా మీకు ఎంతైతే మీ మీద ఎంతైతే దౌర్జన్యం జరిగిందో అంత దౌర్జన్యం చేయవచ్చు. ఉదాహరణకి మీ మీద ఎవరైనా చంపదెబ్బ కొట్టారు, మీరు ఏం చేయొచ్చు? అదే విధంగా ఒక చంపదెబ్బ కొట్టచ్చు. కానీ ప్రతీకారం తీర్చుకునే ఉద్దేశంతో ఒకవేళ చంపదెబ్బ కాకుండా ఇంకా పెద్ద విషయం జరిగింది, ఏమవుతుంది? ప్రతీకారం తీర్చుకోవాలి అనే ఆలోచనలో మీరు జీవితం గడుపుతున్నారు. మీ పుణ్యాలన్నీ కూడా వృధా అయిపోతూ ఉంటాయి, ఏమీ రాదు. మీకు ఆ వ్యక్తిని చూడగానే కోపం వస్తూ ఉంటుంది. ఆ కోపంలో మీరు మనసులో ఏదో అనుకుంటారు, మీ పుణ్యం కాస్త పోతూ ఉంటుంది.
ఎప్పుడు చూసినా ప్రతీకారం తీర్చుకోవాలి అనే ఆలోచనలో, ఇలాంటి ఆలోచనలు ఉంటే మన పుణ్యాలు కాస్త హరింపబడుతూ ఉంటాయి. ఆ తరువాత ఎనిమిదో విషయం, ఒకవేళ ప్రతీకారం తీర్చుకున్నాము అనుకోండి, ఏమవుతుంది? మహా అయితే కాస్త ఆత్మ సంతృప్తి, సాటిస్ఫాక్షన్ కొద్దిగా దొరుకుతుంది మీ మనసుకి. కానీ అదేమైనా ఆరాధన కాదు. అదే సహనం వహిస్తే అది ఆరాధన. Allah అక్బర్. Allah ఎలాంటి లింక్ పెట్టాడు చూడండి ప్రతీకారానికి మరియు సహనానికి. మీరు సహనం చూపించారంటే అది ఆరాధన. ఆ తర్వాత తొమ్మిదో విషయం, ఒకవేళ మీకు వచ్చినటువంటి కష్టము ధార్మికంగా అయితే, మీరు ధార్మిక విషయాలు పనిచేస్తూ వెళ్ళారు, దానికి కష్టం వచ్చింది అయితే దాని మీద మీకు మళ్ళీ సత్కార్యం, మీరు ఏదైతే ఆ కష్టానికి సహనంగా ఉంటున్నారో దానికి పుణ్యం కూడా వస్తుంది. ఒకవేళ అది ప్రాపంచికంగా అయితే మీరు చేసుకున్నది కాబట్టి దానికి ఏమీ ఉండదు. ఆ తర్వాత పదో విషయం అదేమిటి? Allah ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాడు మీరు సహనం వహిస్తే. Allah ఎప్పుడు మీకు తోడుగా ఉంటాడు మీరు సహనం వహించగలిగితే. ఆ తరువాత 11వ విషయం గుర్తుపెట్టుకోండి, ఈమాన్ అనేది, సబర్ అనేది, శుక్ర్ అనేది ఇవన్నీ కూడా Allah యొక్క సహాయం అందించేవి. ఈమాను, సహనం మరియు శుక్ర్, Allah కు కృతజ్ఞత చూపడం, ఇవన్నీ కూడా Allah వైపు నుంచి దొరికేటువంటి గొప్ప వరాలు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ తరువాత ఒకవేళ మీరు ఎప్పుడైనా ప్రతీకారం తీర్చేసుకున్నారు, అప్పుడు ఏమవుతుందో తెలుసా? మీ మీద మీ మనసు పై చేయి సాధించేస్తుంది. అది అక్కడితో ఆగదు, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి. ఉదాహరణకి ఒక వ్యక్తి ద్వారా మరొక వ్యక్తికి ఒక 10,000 నష్టం జరిగింది, మీరు కూడా 10,000 తీర్చుకుంటారా? ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలుసా? గొడవ ప్రారంభమైనప్పుడు ఒక వ్యక్తి మరొక వ్యక్తి మీద దౌర్జన్యం చేస్తాడు. ఇతను దౌర్జన్యం చేశాడు, అతను ఆ దౌర్జన్యం అనుభవించినాడు. ఈ గొడవ సమాప్తమయ్యేసరికి అతను ఇతని మీద దౌర్జన్యం చేసేస్తుంటాడు. అల్లాహు అక్బర్. ఎందుకు? ప్రతీకారం తీర్చుకోవాలి అనే ధ్యాసలో ఏమవుతుంది? ఇతను ముందు దౌర్జన్యం చేశాడు, చివరికి అతను దౌర్జన్యం చేసేస్తూ ఉంటాడు. చాలామంది చెబుతూ ఉంటారు, ముందు ఆయనే కదండి గొడవ ప్రారంభించింది అంటే, ఆయన గొడవ ప్రారంభిస్తే మనం ఇష్టం వచ్చినంత దౌర్జన్యం చేయవచ్చా? కాదు సోదరులారా, ప్రతి దానికి ఒక కొలమానం ఉంది islam లో. మీరు ఏ విషయాన్నైనా తీసుకోండి, ప్రతి దానికి కొలమానం ఉంది. ఒకవేళ మీరు దౌర్జన్యం మీ మీద ఎవరైనా చేస్తే ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉంది, ఎంతవరకు అయితే దౌర్జన్యం జరిగిందో. కానీ క్షమించడం అనేది చాలా గొప్ప విషయం. దానివల్ల మీకు పుణ్యం వస్తుంది, Allah సహాయం తోడుగా ఉంటుంది. ఆ తర్వాత విషయం ఏంటంటే, మీరు ఏదైతే సమస్యలు ఇరుక్కుపోయారో, కష్టంలో ఇరుక్కుపోయారో, ఎవరైతే దౌర్జన్యం మీ మీద చేశారో, మీరే వారి మీద ప్రతీకారం తీర్చుకోవాలా, మీ వైపు నుండి Allah తీర్చుకోవాలా? మీరు సహనం వహించారనుకోండి, ఆ పూర్తి వ్యవహారం కాస్త Allah చూసుకుంటాడు, దానికి మీకు సంబంధం లేదు. ఆ ప్రతీకారం తీర్చుకోవడం అనేది Allah యొక్క బాధ్యత అయిపోతుంది. కానీ మీరు లేదు, నా వ్యవహారం నేనే చూసుకుంటాను. చూడండి, ఒక వ్యక్తి మీద మీరు ఉండడం మంచిదా, ప్రత్యర్థిగా Allah ఉండడం మంచిదా?
14 విషయం ఏమిటంటే, ఒకవేళ మనము సహనం వహించాము, ఎవరైతే మన మీద దౌర్జన్యం చేస్తున్నారు, ఒక్కొక్కసారి ఏమైందంటే మంచివారు కూడా కంగారులో దౌర్జన్యం చేసేస్తారు. మంచివారే కానీ ఏం చేస్తారు? జుల్మ్ చేసేస్తారు వేరే వారి మీద. మీరు సహనం వహించారనుకోండి, వారి మంచివారైతే తర్వాత ఏం చేస్తారు? నేను అనవసరంగా ఆ వ్యక్తి మీద దౌర్జన్యం చేశాను కదా అని సిగ్గుతో తలదించుకుంటారు మంచివారైతే. కాబట్టి వారు మంచివారైతే వారికి అవకాశం ఇవ్వండి. ఏంటి? వారు చేసిన తప్పుపై పశ్చాత్తాపం చెందేందుకు. ఆ తర్వాత 15 విషయం, ఒకవేళ ఎవరైనా మన మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నారు, ఒకవేళ మీరు ప్రతీకారం తీర్చుకున్నారనుకోండి, ఆ దౌర్జన్యపరుడు ఏం చేస్తాడు? ఇంకా ఎక్కువగా దౌర్జన్యం చేసేస్తాడు. అది పెరిగిపోతూ ఉంటుంది. మనకంటే తను శక్తివంతుడు, మనకంటే తను బలవంతుడు, లేదా మనకంటే తను అధికారంలో ఉన్నాడు. తను చేసినటువంటి పనిపై మనం సహనం వహించాము మొదట్లోనే, దౌర్జన్యం పెరగదు. Allah అక్బర్, ఎంత గొప్ప విషయం చూడండి. ఆ తర్వాత విషయం, మనసుకి ఒక వ్యాధి అంటుకుంది, లత్ ఒకటి వచ్చేస్తుంది మన మనసుకి. ఏమిటి? ప్రతీకారం తీర్చుకుంటే, ఒక్కసారి ప్రతీకారం తీర్చుకుంటే మీ మనసు ప్రతిసారి చెబుతూనే ఉంటుంది. మీ మనసు మీకు ఎలా చెబుతుంది అంటే, మీరు చేసే దౌర్జన్యం చాలా తక్కువ, ఎదుటివారు చేసింది చాలా ఎక్కువ అని చూపిస్తూ ఉంటుంది. ఒక వ్యాధి అంటుకొని ప్రతిసారి మీరు ఏం చేస్తుంటారు? మీకు ఎదురుగా ఉన్నవారు 5% దౌర్జన్యం చేస్తే మీరు 100% చేసేస్తారు. చేసిన తర్వాత కూడా నేను తక్కువే చేశాను కదా అని అనుకుంటుంటారు. ఒక వ్యాధి వచ్చేస్తుంది మనసుకి. ఆ తర్వాత మీకు ఏదైతే కష్టం నష్టం వస్తుందో దానిపై ఏమవుతుంది? మీ యొక్క ఒక పాపం అనేది Allah చెరిపివేస్తూ ఉంటాడు. Allah అక్బర్. ఇంతకంటే గొప్ప వరం ఇంకేం కావాలి చెప్పండి? ఒక పాపాన్ని Allah చెరిపేస్తూ ఉంటాడు. ఆ తర్వాత దౌర్జన్యపరుడు మీ మీద ఎంత దౌర్జన్యం చేసినా మనుషులలో అతను ఏం చేస్తుంటాడు? భయపడుతూ ఉంటాడు. మీరు ఎక్కడ అతనికి శాపం ఇస్తారో, ఆ శాపం ఎక్కడ Allah స్వీకరిస్తాడో, అతను ఎక్కడ నాశనం అయిపోతాడో అన్న భయంలో ఉంటాడు ఎప్పుడు. అల్లాహు అక్బర్. ప్రతీకారం తీర్చేసుకుంటే ఆ భయం కాస్త పోతుంది ఆ వ్యక్తుల నుంచి. ఆ తర్వాత విషయం అదేమిటి? అతను ఎప్పుడూ కూడా మీ హక్కులను గుర్తిస్తూ ఉంటాడు. ఎవరైతే మీ మీద దౌర్జన్యం చేస్తుంటాడో ఆ వ్యక్తి ఏం చేస్తుంటాడు? మీ హక్కుల్ని గుర్తిస్తుంటాడు. నేను ఈ వ్యక్తి మీద దౌర్జన్యం చేస్తున్నాను, కానీ Allah నాకు ఈ వ్యక్తి మీద కొన్ని హక్కుల్ని పెట్టాడు కదా, దాని గురించి ఏంటి అని భయపడుతూ ఉంటాడు. ఆ తర్వాత చివరి విషయం ఏమిటి అంటే, మనం సహనం వహిస్తే దానికి ప్రతిఫలంగా Allah పుణ్యం ఇస్తాడు మరియు మన యొక్క స్థాయిని పెంచుతూ పోతాడు. అల్లాహు అక్బర్. Allah మనకు పుణ్యాన్ని ఇస్తాడు. ఇది ఆరాధన లోపలికి వస్తుంది మరియు మన యొక్క స్థాయిని పెంచుకుంటూ పోతుంటాడు సోదరులారా. అల్లాహు అక్బర్. ఈ సహనం అనేది ఎలాంటి విషయం అంటే, ఒకవేళ ఇది ముస్లింలో కాకుండా ముస్లిమేతరులో ఉన్న దాని ప్రతిఫలం Allah ఇహలోకంలోనే ఇచ్చేస్తాడు. అల్లాహు అక్బర్.